తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల వేడి రాజుకుంటున్న వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనలు కొత్త రాజకీయ సమీకరణాలకు తెరతీస్తున్నాయి. ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల పేరుతో cm revanth reddy జిల్లాల్లో పర్యటిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి భారీ మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తుండగా, మరోవైపు ఎన్నికల కోడ్ ఉల్లంఘన ఆరోపణలతో బీఆర్ఎస్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతోంది. నారాయణపేట జిల్లా మక్తల్లో పర్యటించిన సీఎం విపక్షాలపై దాడి చేస్తూ ఎన్నికల్లో అభివృద్ధిని అడ్డుకునే వాళ్లకు ఓటు వేయవద్దని ఓటర్లను కోరారు. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం cm revanth reddy ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. బీఆర్ఎస్ విమర్శలకు కాంగ్రెస్ సైతం అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనలను బీఆర్ఎస్ తీవ్రంగా ఖండిస్తోంది. ఇది ఎన్నికల కోడ్ను ఉల్లంఘించడమే అని ఆరోపిస్తూ కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీల్లో లబ్ధి పొందేందుకు ముఖ్యమంత్రి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని మండిపడుతోంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ విమర్శలను తీవ్రంగా తిప్పికొట్టింది. ముఖ్యమంత్రి కేవలం మున్సిపాలిటీల పరిధిలోనే పర్యటిస్తున్నారు కాబట్టి ఎటువంటి కోడ్ ఉల్లంఘన జరగడం లేదని స్పష్టం చేసింది. ఈ సాంకేతిక లొసుగును ఉపయోగించుకుంటూ రేవంత్ రెడ్డి తన పర్యటనల ద్వారా గ్రామ పంచాయతీ ఓటర్లకు పరోక్షంగా చేరువయ్యే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. మక్తల్ సభలో cm revanth reddy ఇచ్చిన సందేశం అత్యంత కీలకమైంది. ఇది కేవలం స్థానిక ఎన్నిక కాదని అభివృద్ధికి మద్దతు తెలిపే ఎన్నికగా మలిచే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నవాళ్లను గెలిపిస్తే గ్రామం అభివృద్ధి చెందదు. ఎందుకంటే నిధులు అడగడానికి వారు మంత్రులు, ముఖ్యమంత్రి వద్దకు రాలేరని రేవంత్ రెడ్డి తెలిపారు. అందుకే మంత్రుల వద్దకు వెళ్లి ధైర్యంగా నిధులు అడిగే సత్తా ఉన్న నేతలను మాత్రమే సర్పంచులుగా ఎన్నుకోవాలని సూచించారు. అభివృద్ధిని ఆకాంక్షించేవారు, ప్రభుత్వంతో కలిసి పనిచేసే నాయకులను మాత్రమే గెలిపించుకోవాలనే సందేశాన్ని సీఎం ఇచ్చారు. cm revanth reddy తన ప్రసంగంలో మాజీ ముఖ్యమంత్రి kcr పాలనపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. kcr రాష్ట్రంపై 8 లక్షల కోట్ల రూపాయల భారీ అప్పు భారాన్ని మోపారని ఆరోపించారు. ఆ అప్పులను తీరుస్తూనే తాము సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, ఇరిగేషన్, ఎడ్యుకేషన్ రంగాలను ప్రాధాన్య అంశాలుగా తీసుకున్నామని వివరించారు. ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం గత పాలన ఆర్థికంగా రాష్ట్రాన్ని కుంగదీసిందనే భావనను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడం. తాము ఎన్ని ఆర్థిక సవాళ్లున్నా ప్రజాపాలనలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామనే నమ్మకాన్ని ఓటర్లలో కలిగించే ప్రయత్నాన్ని cm revanth reddy చేశారు. మరోవైపు పాలమూరు జిల్లాకు చెందిన ప్రాజెక్టుల విషయంలో రేవంత్ రెడ్డి తన నిబద్ధతను చాటుకున్నారు. 10 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని వేగంగా పూర్తి చేయాలని నిర్ణయించామని ప్రకటించారు. అయితే కొందరు మాయగాళ్లు ఈ ప్రాజెక్టుపై కేసులు వేసి అడ్డుకున్నారని తీవ్ర ఆరోపణ చేశారు. రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో తాము ఎకరాకు 20 లక్షల రూపాయల పరిహారం ఇచ్చేందుకు కూడా ముందుకొచ్చామని తెలిపారు. కృష్ణానది జిల్లాలో పారుతున్న నీళ్లు అందకపోవడానికి రాజకీయ అడ్డంకులే కారణమని స్పష్టం చేస్తూ అటువంటి శక్తుల మాటలు విని అభివృద్ధిని అడ్డుకోవద్దని ప్రజలను కోరారు.
cm revanth reddy తన పర్యటన ద్వారా ఒకే రోజు 350 కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మక్తల్లో 200 కోట్లతో సమీకృత గురుకుల పాఠశాల సముదాయం, 4 లైన్ల రోడ్డు వంటి పనులకు, వనపర్తి జిల్లా ఆత్మకూరులో 151 కోట్ల 92 లక్షల రూపాయలతో జూరాల దిగువన హైలెవల్ వంతెన, 50 పడకల ఆసుపత్రి వంటి పనులకు శ్రీకారం చుట్టారు. cm revanth reddy వ్యూహాత్మకంగా చేపడుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ పార్టీకి ఏ మేరకు కలిసొస్తుందో తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే.